కుడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలండి. అలాగే మరి పాత సంవత్సరం గతించిపోతుంది, కొత్త సంవత్సరం కోసం మనందరం ఎదురు చూస్తూ ఉన్నాం. మనమే కాదు, బయట సమాజం కూడా ఎదురు చూస్తూ ఉంది. బయట మనం చూసుకుంటే ఇప్పుడు ఈ టైంలో చూసుకుంటే చాలామంది చాలా రకాలుగా ఉన్నారు. నేను ఒక 5 నిమిషాలు చెప్పి ముగించేస్తాను. బయట పెద్ద పెద్ద సిటీల్లోనైతే పెద్ద పెద్ద పబ్బుల్లో కానీ క్లబ్బుల్లో వీటన్నిటిలో చక్కగా ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారు new year. కానీ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేస్తారు అలా గవర్నమెంట్. వాళ్ళకున్న ఎంజాయ్మెంట్ వాళ్ళు అక్కడ చేస్తూ ఉన్నారు. కానీ దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనుషులు మనం ఎంజాయ్మెంట్ ఎక్కడ చేస్తున్నాం? దేవుని మందిరంలో చక్కగా ఆయన సన్నిధానంలో ఇప్పుడు వరకే పాటల ద్వారాగా, ప్రార్థన ద్వారాగా, అలాగే అనేకమైన వాక్యాల ద్వారాగా, సాక్ష్యాల ద్వారాగా మరి ఇప్పుడు వరకు జరుగుతూ ఉంది. ఇందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఈ 2023 మరి జీవితంలో ఇంకెప్పుడూ రాదు వెనక తిరిగితే. అలాగే దేవుడు కోరుకునేది కూడా మన నుండి 2023 వెనక్కి అయితే వెళ్ళిపోతుంది, 2024 వస్తూ ఉంది. దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరూ. దేవుడు కూడా మన కోసం ఎదురు చూస్తున్నాడు. పాతది గతించిపోవాలి, కొత్తది నాకు కావాలి అంటున్నాడు. పాతది గతించిపోవాలంటే పాత సంవత్సరం వెళ్ళిపోతుంది కొద్ది క్షణాలలో, కొద్ది నిమిషాలు. మరి కొత్తగా మరి కొత్త సంవత్సరంలో జనవరి నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటాం. అలాగే కొత్త క్యాలెండర్ వచ్చింది, మరి కొత్త డేట్లు వస్తాయి, కొత్త నెలలో, ఇవన్నీ కొత్తగా ఈ జనవరి మొత్తం కొత్తగా ఉంటుంది, తర్వాత మళ్ళీ పాత పడిపోతూ ఉంటుంది. అలాగే దేవుడికి ఆశించేది ఏంటయ్యా అంటే మనుషులు, ఆయన ఆశించేది ఏంటంటే మనుషులు ఏదో తీసుకొచ్చి ఇది చేయాలి అది చేయాలని పోర్ట్ చేస్తూ ఉంటారు, అది చేయాలి ఇక్కడ ఇది చేయాలని చేస్తూ ఉంటారు. కానీ దేవుడు చేసేది ఒకటైతే మనుషులు మనంగా ఒకటి చేస్తూ ఉన్నాం. ఈ సంఘంలో ఒకటి మనం చేస్తే దేవుడు అనుకునేది వేరేగా ఉంది. ఇప్పుడు దేవుడి ఆలోచనలు వేరేగా ఉన్నాయి, మనుషుల ఆలోచనలు వేరేగా ఉన్నాయి. ఇప్పుడు దేవుని ఆలోచనలు పక్కన పెట్టేసి మనిషి ఆలోచనలు చాలామంది కార్యక్రమాలన్నీ జరిగిపోతూ ఉన్నాయి.
అది దేవుడు బాధపడుతున్నాడు. ఈ 2023 వెళ్ళిపోతుంది, 2024 ఎంటర్ అవుతూ ఉంది. మరి 2024లోనైనా క్రొత్తగా దేవుణ్ణి అంటే ఆయన్ని స్వీకరించే మనం మళ్ళీ ఇంకా నూతన బలాన్ని పొందుకోవాలి, నూతన ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, నూతనంగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి. నూతనంగా ఆ సంవత్సరంలో ఇప్పుడు వరకే ఈ సంవత్సరం మొత్తం బ్రతికాం. 2023 సంవత్సరం ఎప్పుడైతే జనవరి నుండి స్టార్ట్ అయ్యి ఇప్పుడు డిసెంబర్కి ఎండ్ అయిపోతుంది. ఈ 12 నెలలు కూడా మనం చేసిన తప్పులు కానీ అతిక్రమాలు కానీ ఇవన్నీ దేవుడు పైనుండి చూస్తూనే ఉన్నాడు. చివరిసారిగానైనా ఇప్పుడైనా చివరి క్షణాలలో దేవునికి చెప్పుకుంటే చాలా సంతోషం, నాతో సహా. అది కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత ఇప్పుడు పాస్టర్ గారు వాగ్దానాలు ఇస్తారు, దాని ద్వారా మీకు దేవుడు ఏం సెలవిస్తాడో అది మీ వాక్యంలో వచ్చింది కాబట్టి దాని ప్రకారంగా దేవుడు ఇది నాకు ఇచ్చాడు వాగ్దానం, ఈరోజు ఈ క్రొత్త సంవత్సరంలో నాకు ఈ వాగ్దానం ఇచ్చాడని డిసైడ్ అవుతారు. అలాగే బయట సమాజం చూసుకుంటే చాలా భయంకరంగా ఉంది, చాలా చాలా భయంకరంగా ఉంది. చాలామంది తాగుడికి బానిసలు అయిపోయారు. మందుతోనే ఈ యొక్క కొత్త సంవత్సరాన్ని చాలామంది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. కానీ దేవుణ్ణి తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఈ సంవత్సరం, ఈ క్రొత్త సంవత్సరంలో, ఈ సంవత్సరంలోనైనా కరెక్ట్గా నేను ఉంటాను అని దేవునికి నా జీవితాన్ని అప్పగిస్తానని చెప్పుకుంటే దేవుడు ఇంకా సంతోషిస్తాడేమో ఒకవేళ. సో ఒకసారి ఆలోచించండి. అలాగే ఈ సంవత్సరం మరి కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాం. మరి అడ్వాన్స్డ్గా wish you happy new year. అలాగే ప్రపంచం అంతా ఈ యొక్క వేడుకలని చక్కగా జరుపుకుంటూ ఉంది. మనం కూడా ఈ యొక్క చర్చి ఆవరణంలో కూడుకొని చక్కగా జరుపుకుంటూ ఉన్నాం. అలాగే కొత్త కొత్త బట్టలు, రంగురంగులుగా ముగ్గులు, రంగురంగులుగా వంటకాలు ఇవన్నీ చేసుకొని చక్కగా వస్తూ ఉంటాం. కానీ దేవుడికి కావాల్సింది అవన్నీ ఓకే, కానీ మన హృదయం కూడా కావాలంటున్నాడు దేవుడు.
సో ఒకసారి ఆలోచించండి. మరి ఒక కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుచూ ఉన్నాం. మరి క్రొత్తగా నడుచుకోవాలని మరి ఎవరైతే అనుకుంటున్నారో ఆలోచించండి. మరి పాత సంవత్సరం వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళిపోయింది కొన్ని నిమిషాల్లో. ఒక పావు గంటే ఉంది టైం. ఆ పావు గంటలో ఇక వెనక్కి తిరిగి చూస్తే రాదు. ఇంకా ఇప్పుడు వరకే ఈ 2023లో ఎంతమంది చనిపోయారు మనకైతే తెలియదు, వాళ్ళందరూ గతించిపోయారు. కానీ కొత్త సంవత్సరంలో అడుగుపెట్టినాం, మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం త్వరలో. కానీ దేవునికి స్తోత్రం చెల్లించుకోవాలి. ఇప్పుడు వరకు సజీవ లెక్కలు నన్ను నిలిపిన దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నానని చెప్పుకోవాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు మన నుండి. సో ప్రతి ఒక్కరు ఆలోచించండి, గ్రహించండి.
విజయ్ కుమార్ గారు చెప్పిన మాటలు మరి ఎంతమందికి అర్థమైందో లేదు, కానీ మన జీవిత విధానం మార్చుకో. గారికి సేవ చేస్తాడు, ఆడికి పెళ్లి కూడా చేశారు. మరి కొంతమంది పరిచారకులను ఇచ్చాడు. వాడు అడిగింది మాత్రం రాజును ఒక పూట నాతో కలిసి భోజనం చేయమన్నాడు తప్ప, మరి రాజుగారు ఆడికి కావాల్సిన అన్నీ కూడా సమకూర్చాడు అడగకుండానే. మనకు కావాల్సింది ఏంటంటే ప్రభువు కావాలి మనకి. ఆ ప్రభువుని మనం కావాలని కోరుకుంటే మనకు ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. నీకేం లేదా, ఇల్లు లేదా, ఇల్లు ఇస్తాడు ఆయన. అది పెద్ద ఇదేం కాదు కదా, ఆయనకి ఒక నోటితోనే ఈ సృష్టి అంతా కూడా చేయగలిగిన వాటికి మరి ఆయనకి కొరత ఏముంటుంది? ఇల్లు కావాలని ఇస్తాడు, పిల్లలు కావాలని ఇస్తాడు, మన అనారోగ్యం పోవాలన్నా చేయగలడు, మనం స్వస్థపరచగలడు, ఏదైనా చేయగలడు. కనుక అసలైంది కోరిక ఏంటంటే ఆ దేవుణ్ణి మన హృదయంలోకి తీసుకుంటే మనకు కావాల్సిన అన్నీ కూడా సమకూరుస్తాయి, మరి సమకూర్చబడతాయి. కనుక కృతజ్ఞత కలిగి విధేయులుగా ఉండటం అనేది నేర్చుకోవాలి. మరి ఈ సంవత్సరం క్రీస్తు శకం మనం ఏ ఇది వేసుకున్నా, డేట్ వేసుకున్నా కానీ నీ వయసు ఎంత అంటే, ఎప్పుడు పుట్టావంటే ఏదో 1960 సంవత్సరం 70 సంవత్సరం పుట్టానంటావు. ఎట్లా లెక్క? క్రీస్తు శకం. క్రీస్తు పుట్టినప్పుడు క్రీస్తుకు ముందు బిఫోర్ క్రైస్ట్ అన్నారు, అంటే క్రీస్తు పూర్వం అన్నారు. క్రీస్తు తర్వాత క్రీస్తు శకం అన్నారు, అంటే అన్నో డామిని అంటారు, ఏడి అంటారు. ఆ కాలాన్నే రెండుగా విభజించాడు యేసయ్య. ఆయన పుట్టినప్పుడు కాలాన్నే రెండుగా విభజించాడు. మరి అంతగా ఆయన యేసుక్రీస్తు ప్రభావితం చేసినంతగా ప్రపంచంలో ఎవ్వరు చేయలే. ఒకసారి ఈ శకాలు ఎవరి పేరు మీద ఈ శకం, ఈ కాలాన్ని మనం గుర్తిద్దామని 1950 సంవత్సరం కన్నా పూర్వం పుట్టిన వాళ్ళు గురించి కొద్దిగా పెద్ద పెద్ద వాళ్ళ గురించి చూశారు, వాళ్ళ జీవితాలు.
వాళ్ళని మహాత్మా గాంధీ మన ఇండియాలో అయితే, మరి కమ్యూనిస్ట్ కంట్రీలు చైనాలో అయితే కన్ఫ్యూషియస్ అని ఉన్నాడు. అట్లాగే సర్ ఐజాక్ న్యూటన్ అని బ్రిటిష్ సైంటిస్ట్ ఉన్నాడు, తత్వశాస్త్రవేత్త. ఇలాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళని కూడా చూస్తే వీళ్ళందరిలో ఎవరు ఎక్కువ ప్రపంచాన్ని ప్రభావితం చేశారు అని చూస్తే యేసుక్రీస్తు తిరిగింది చాలా కొంత ప్రాంతమే, కానీ ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తుని కొలుస్తున్నారు. ఎందుకంటే ఆయన యొక్క బోధలు, ఆయన యొక్క జీవిత విధానం, ఆయన జీవించిన విధానం, మరి మనకు సువార్తలు ఉన్నాయి. ఆయన జీవితం 4 సువార్తలు కూడా క్లియర్గా రాశారు. ఇవి కాకుండా చాలా పుస్తకాల్లో ఉన్నాయి, చరిత్రకారులు రాశారు. ఆయన జీవితం ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసినంతగా ఎవరు చేయలే. మరి కన్ఫ్యూషియన్ చైనా తత్వవేత్త 2వ ప్లేస్కి వచ్చాడు, సర్ ఐజాక్ న్యూటన్ అని ఆయన 3వ ప్లేస్కి వచ్చాడు, మన మహాత్మా గాంధీ గారు 4వ ప్లేస్లో ఉన్నారు. అట్లాగే మోనో జడాంగ్ అని చైనా కమ్యూనిస్ట్ ఆయన 11వ ప్లేసు, గౌతమ్ బుద్ధుడు 16వ ప్లేసు, స్టాలిన్ రష్యా నాయకుడు 20వ ప్లేస్లోకి వచ్చాడు. వీటన్నిటికన్నా యేసుక్రీస్తు ముందుగా ఉన్నాడు ఫస్ట్ ప్లేస్లో. అందుకనే యేసుక్రీస్తు జీవితాన్ని బేస్గా తీసుకొని ప్రపంచానికి ఆయన ఎప్పుడు పుట్టాడో అప్పటి నుంచి ఆయన బిఫోర్ క్రైస్తు, క్రీస్తు పూర్వం ఎప్పుడు 1 2 3 అని ఇట్లా ఎక్కేసుకుంటా వెనక్కి వెళ్ళారు. అట్లా క్రీస్తు తర్వాత క్రీస్తు శకం అని ఇట్లా వెళ్ళారు. ఇలాంటి ప్రభావితం చేసిన ఈ చారిత్రక పురుషుడు ఎవ్వరూ లేరు. మన చరిత్ర ఒకవేళ నీవు క్రైస్తవుడిగా నువ్వు యాక్సెప్ట్ చేయటమే కాదు, అంగీకరించడమే కాదు, నీవు ఎవరైనా సరే, అన్యుడైనా ఎవరైనా సరే, క్రీస్తు శకంలో నీ ప్రతిదీ కూడా, నీ డాక్యుమెంట్స్ ఏంటి, స్థలానికి వచ్చే డాక్యుమెంట్స్, పొలానికి ఉన్న డాక్యుమెంట్స్, మరి బర్త్ సర్టిఫికేటు, లేదా ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా మరి క్రీస్తు శకం ఫాలో అవ్వాల్సిందే. కనుక ఆయన చారిత్రక పురుషుడు. ఒకవేళ ఆయన నాకు ఇష్టం లేదు అని నువ్వు ఆ విధంగా నేను చేయటానికి నాకు ఇష్టం లేదు అనుకున్నా తప్పనిసరిగా క్రీస్తు శకాన్ని వెంబడించాల్సిందే. క్రీస్తు శకంలో నువ్వు పుట్టకపోతే మరి మనకేవి పనికిరావు. వాళ్ళు ఒక క్రీస్తు అంటే పడిన వాళ్ళు ఎవరో ఒక రాణి గారు చెప్పిందంట, క్రీస్తు అంటే నాకు ఇష్టం లేదు, క్రీస్తు శకం కాకుండా వేరే ఏదైనా చెప్పండి అంటే, అప్పుడు ఆ మంత్రి చెప్పాడంట, అమ్మా నీవు క్రీస్తు శకం కనుక నువ్వు ఫాలో అవ్వకపోతే, వెంబడించకపోతే నీవేమీ పనికిరావు, నీ డాక్యుమెంట్స్, నీ పొలాలు, తగా ఈ బిల్డింగ్ ఉన్న ఆ డాక్యుమెంట్స్ ఏవి కూడా పనికిరావు, అవన్నీ కూడా చెత్త అయిపోతాయి.